టెర్రస్ మీద నుంచి పుదీనా తీసుకొచ్చానండి. ఈరోజు చట్నీ చేద్దామని పుదీనా పచ్చడి చేస్తాను. అయితే మాకు చారు పెట్టుకుని బంగాళదుంప కుర్మా చేసుకున్నాము. సరే కొంచెం చట్నీ కూడా చేద్దామని పుదీనా తీసుకొచ్చాను. ఈరోజు బంగాళదుంప కుర్మా చేసి చారు పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు పుదీనా పచ్చడి చేయడానికి నేను పాన్ రెడీ చేశాను. ఈరోజు నేను చూడండి పుదీనా కరివేపాకు కలిపి చట్నీ చేస్తాను. తర్వాత దానికి ఎండుమిర్చి కావాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం బెల్లం, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయి, ఇవి మాత్రం సరిపోతాయి. ఉప్పు. ఓకేనా? అయితే వీటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం పాన్ పెట్టుకుని ఇవన్నీ వేయించుకుందాం వన్ బై వన్. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఎండుమిర్చి ఇవి వేయించుకోవడానికి అన్నమాట ఆయిల్. కరివేపాకు, ఎండుమిర్చి, పుదీనా ఇవన్నీ కూడా వేయించుకుని ఇప్పుడు సమ్మర్ కదా, కరివేపాకు చాలా త్వరగా వాడిపోతుంది. అందుకని వాడిందైనా పర్వాలేదు, మనం వేసుకోవచ్చు. ఫస్ట్ ఎండుమిర్చి వేసేద్దాం. దాంతోపాటు ఇవి మీడియంలో పెట్టి వేయించుకుంటే బెటర్, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, చింతపండు, బెల్లం, వెల్లుల్లి అనేది మనం మిక్సీ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు.
మీడియంలో పెట్టి వేయించుకుంటే చాలా చక్కగా మంచి స్మెల్ వచ్చి టేస్ట్ కూడా బాగుంటుంది. అదే హైలో పెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మాడిపోతాయి కానీ పూర్తిగా వేగవు. ఇప్పుడు ఇదే టైంలో మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ కడిగి ఆరబెట్టి పెట్టిన కరివేపాకు అన్నమాట. కాకపోతే ఇలాగ త్వరగా వాడిపోతుంది. ఒకటే నీళ్లు తగిలినా కూడా త్వరగా వాడిపోద్ది. ఇదే టైంలో మనం పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా జీర్ణశక్తికి మంచిది, కరివేపాకు ఆరోగ్యానికి మంచిది, తర్వాత మెయిన్ జుట్టుకు మంచిది. కాబట్టి మనం కొత్తిమీర లేకపోతే పుదీనా ఇలాగే ఏ చట్నీ చేసుకున్నా ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటే మనకి జుట్టుకు చాలా మేలు చేస్తుంది అన్నమాట. డైజెషన్ బాగుండడమే కాదు, జుట్టుకు కూడా చాలా మంచిది. ఇదే టైంలో మనం చింతపండు తీసుకున్నాం కదా, దీన్ని కడిగి ఒక 8 నిమిషాలు పట్టింది నాకు ఇది వేగడానికి. చింతపండుతో సహా అన్నీ వేసేసాం కదా. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం ఈ రెండింటి కరివేపాకుకి పుదీనాకి ఎండుమిర్చితో వేస్తేనే రుచి బాగుంటుంది, పచ్చిమిర్చి వేస్తే బాగుండదు. ఇప్పుడు మనం జార్లో వేసుకుందాం. అన్నీ చల్లగా అయిపోయినాయి. ఇది పెద్ద జారుకేమో తక్కువైపోద్ది ఈ చట్నీ, అందుకే చిన్న జారులో వేస్తున్నాను. ఇది కొంచెం క్రష్ అయిన తర్వాత మనం ఈ మిగతాయి కూడా వేసుకుంటే సరిపోద్ది, లేదంటే పట్టేస్తే వేసేస్తాను. ఓకే, సరిపోతాయిలే.
ఇవన్నీ వేసుకుని చూడండి, ఒక్కసారి క్రష్ చేసుకోవాలి. చట్నీకి సరిపడా ఉప్పు వేసాను. ఇప్పుడు ఒకసారి క్రష్ చేసుకుందాం. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు, ఇక్కడ బెల్లం. బెల్లం వేసామా అన్నట్టు ఉండాలి తప్ప ఎక్కువ వేసుకుంటే మరి తీపిగా ఉంటుంది, బాగుండదు. స్వీట్ ఎక్కువైతే బాగోదు. మనం మనకు సరిపడా, అంటే ఈ చట్నీకి కరివేపాకు పుదీనాలో ఉండే లైట్గా ఉండే చిరుచేదుని పోగొట్టడానికి వేస్తామన్నమాట. ఓకే, ఈ చట్నీ మనం ఇలాగా పల్స్ లాగా చేసుకుంటే, అంటే ఆపి ఆన్ చేసి ఆపి ఆన్ చేసి చేసుకుంటే మనకు రుబ్బు రోట్లో రుబ్బుకున్న స్ట్రక్చర్ వస్తుంది అనమాట. అందుకని ఆపి ఇలాగా. ఇప్పుడు ఈ టైంలో మనం కొద్దిగా చూడండి, ఇలా అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని చట్నీ చేసుకుందాం. పూర్తిగా మెత్తగా అవ్వకూడదు. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు ఎంత బాగుందో? మనం రుబ్బు రోట్లో రుబ్బితే ఎలా వస్తుందో అలా వచ్చింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఉప్పు చూస్తాను కొంచెం. బస్, సూపర్. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? మీరు కూడా ఇలాగ చేసుకుని చూడండి చక్కగా. ఇక్కడ మన ఏదైనా కర్రీ ఉన్నప్పుడు, లేకపోతే కొంచెం చారు, పప్పుచారు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఈ చట్నీ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
సమ్మర్లో మనం చూడండి ఇలాగా పుచ్చకాయలు తింటాం కదా, వీటితోటి మనం ప్రతి మొక్కకి ఒక్కొక్క పీస్ వేస్తూ ఉంటే అది మనకి ఎలాగైతే చలవ చేస్తుందో వీటికి కూడా అలాగే చలవ చేస్తుంది. వేసిన తర్వాత కొద్దిగా మనం వాటర్ కూడా కట్టేద్దాం. బెండ మొక్క చూడండి ఎంత పెద్దదైపోయిందో. పాదు ఆనపకాయలు ఇదిగో ఈ సైజులో ఉన్నాయండి. అందుకని నిన్న సాంబార్లోకి కొని తెచ్చామన్నమాట బయట. ఈ సైజు ఉన్నాయి ప్రస్తుతానికి. మొన్న అయితే ఒక కాయ కోసాము ఫస్ట్ ఫస్ట్, అది చాలా టేస్టీగా ఉంది. చిన్న కాయ కానీ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇది ఇలా పిందుల్లా ఉన్నాయి కదా, అందుకని నిన్న సాంబార్లోకి మామూలుగా బయట కొని తీసుకొచ్చాం. చూడండి ఎంత పెద్ద సైజు వస్తుందో. పండిపోతున్నాయి, మరి ఎందుకు కోసేస్తాను. టెర్రస్ మీద నుంచి పుదీనా తీసుకొచ్చానండి. ఈరోజు చట్నీ చేద్దామని పుదీనా పచ్చడి చేస్తాను. అయితే మాకు చారు పెట్టుకుని బంగాళదుంప కుర్మా చేసుకున్నాము. సరే కొంచెం చట్నీ కూడా చేద్దామని పుదీనా తీసుకొచ్చాను.